Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మీరు చూస్తున్న ఏరియా భారతీయ అపార్ట్మెంట్స్ అండి. కొప్పురావూరు ఊరు ఎంట్రన్స్లో ఉంటుంది. ఈ ఫ్లాట్ కూడా మనకి ఉత్తర ఫేసింగ్ ముప్పై అడుగుల రోడ్డు. మనకి ఈ చూస్తున్న లొకేషన్ వచ్చేసరికి ముప్పై అడుగుల రోడ్డు అండి. గుంటూరు విజయవాడ హైవే ఒక ఏడు వందల మీటర్ల దూరంలో, అపార్ట్మెంట్స్కి నేరుగా కొప్పురావూరు ఊళ్ళోకి వెళ్ళి మెయిన్ తార్ రోడ్డుకి ఒక రెండు వందల మీటర్ల దూరంలో మీరు చూసిన థర్టీ ఫీట్ రోడ్డుకి వంద గజాలు ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. అతి తక్కువ రేట్లో మనకి హైవేకి దగ్గరగా డెవలప్ అవుతున్న ఏరియాకి నియర్గా వంద గజాల్లో మనకి ఓపెన్ ప్లాట్ రావడం జరిగింది. గజం వచ్చేసరికి పదకొండు వేలు చెప్తున్నారు. ఈ ప్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్ కాల్ చేయండి. అదేవిధంగా గుంటూరు, విజయవాడ, మంగళగిరి రాజధాని ఏరియాలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో కమర్షియల్ రెసిడెన్షియల్ ఫ్లాట్స్ మీరు కొనదలిచిన, అమ్మదలిచిన, అదేవిధంగా మీ ప్రాపర్టీస్ అమ్మదలిచిన మా ఛానల్లో యాడ్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. అలాగే గుంటూరు విజయవాడ మధ్యలోనే కాజా, చినకాకాని, నంబూరు, పెదకాకాని ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.